Welcome to Pragathi News. G P D P తయారీపై ఒకరోజు శిక్షణ కార్యక్రమం గూడూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయం నందు జరిగినది. ఈ శిక్షణ కార్యక్రమంలో నెల్లూరు జెడ్పీ సీఈఓ J Mohan Rao, Gudur DLPO P Venkataramana, M P D O A Madhusudan Rao, విస్తరణాధికారి ఎన్ మోహన్, ఇతర మండల స్థాయి అధికారులు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జరిగింది. అంటే గ్రా- మన గ్రావెల్ రోడ్డు అనేది వేస్తే వర్షం పడితే మాత్రం కొట్టుకొని వెళ్ళిపోతుంది. అక్కడ రోడ్డు వేసారా వేయలేదా అనేది మనం ఐడెంటిఫై చేయలేం. ఎందుకంటే అవి అమ్ముకులు కూడా అయి అయి ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏమంటారంటే
కావాలి. మహిళా గ్రామ సభ, ప్రత్యేకంగా ఒక గ్రామ సభ పెడుతున్నాను వాళ్ళ కోసం. మీరు రావాలి. ఎందుకు రావాలి? అక్కడ మీరు తీసుకురావాలి. ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి మనకి. వాళ్ళందరూ, మీరందరూ కనుక వస్తే అసలు మీ గ్రామంలో ఏం జరుగుతుందో మీరు చెప్తారు, మీరు మాట్లాడతారు, మీరు దాని గురించి డిస్కస్ చేస్తారు, దాని పరిష్కారం కూడా మీ దగ్గర ఉంటుంది. మనకి డబ్బులు లేవు, కుదరదు, ఈ పని జరగాలి అని అనుకున్నప్పుడు మనందరూ ఒక చైతన్యం వస్తుంది, నేను కొంత డబ్బు ఇస్తా, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. అది అవసరం అనుకున్నప్పుడు నేను తలా ఒక రూపాయి నేను వేస్తాను, నేను వేస్తాను. గ్రామంలో డొనేషన్ స్టార్ట్ అవుతుంది అక్కడే. ఒక గ్రామం ముందుకెళ్ళాలి, మనం బాగుండాలి, మన జీవన విధానం బాగుండాలి అని అంటే మనందరిది ఇది. ఇక్కడ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం సుస్థిరమైన అభివృద్ధి అన్నాడు. సుస్థిరమైన అభివృద్ధి అంటే అర్థం ఏంటి? మన గ్రామంలో ఏమేమి వనరులు ఉన్నాయి?
అలంకరించినటువంటి గూడూరు డివిజన్ డిఎల్పిఓ గారికి, అదేవిధంగా గూడూరు మండల విస్తరణాధికారికి, మన బాపట్ల ఫ్యాకల్టీ మెంబర్ శ్రీనివాసులు గారికి, మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు, సంఘభంగం వివోఎస్కు అందరికీ కూడా ఈ GPDP ట్రైనింగ్కి స్వాగతం పలుకుతున్నాను. ప్రధానంగా మన గ్రామ పంచాయతీలకి ఇప్పుడు ఆదాయం అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే గ్రాంట్తోనే ఉంది. అంటే అది పదిహేను ఆర్థిక సంఘం కావచ్చు, రాబోయే పదహారు ఆర్థిక సంఘం కావచ్చు, ఈ నిధులపైనే గ్రామ పంచాయతీలు కానీ మండల పరిషత్తులు కానీ అదేవిధంగా జిల్లా పరిషత్తులు కానీ ఆధారపడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏం అడుగుతుందంటే, మేము ఇన్ని లక్షలు రూపాయలు గ్రామ పంచాయతీలకు ఇస్తున్నారు కదా, మీరు అవి సక్రమంగా ఖర్చు పెడుతున్నారా లేదా అనే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం మానిటర్ చేసుకునే ఉద్దేశంతో ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను ఏర్పాటు చేస్తున్నారు.
మాకు జిల్లాలో జరిగిన ట్రైనింగ్లో చెప్పిన ఒక అంశం ఏంటంటే, మన రాష్ట్రంలో కొన్ని గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులకి ప్లాన్లు సక్రమంగా లేవనే భావంతో అవన్నీ రిజెక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో రావాల్సిన నిధులన్నీ కూడా ఆగిపోయాయని చెప్పారు. సో ఈ ఆగిపోతే ఏమవుతుంది, సర్పంచ్ మిమ్మల్ని పంచాయతీ కార్యదర్శిని అడుగుతారు, కేవలం మీ అజాగ్రత్త వల్ల గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులన్నీ కూడా ఆగిపోయాయని చెప్పి మనల్ని విమర్శించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మనం చాలా తప్పులు చేస్తుంటాం మన ఉద్యోగంలో. సరే, పాత పక్కన పెట్టేస్తే ఇప్పుడు జరగబోయే జీపీడీపీలో కూడా మీకు మార్నింగ్ పంచాయతీ సెక్రటరీస్ గ్రూపులో నేను ఫ్లో కూడా మీకు పెట్టాను. అది చాలా ఇంపార్టెంట్. ఒక విధంగా చెప్పాలంటే మనకి ఇప్పుడు అర్థం కాకపోయినా దాన్ని ప్రింట్ తీసి పెట్టుకున్నారంటే మీకు చాలా ఈజీగా దాన్ని.
క్లాసులు జరుగుతున్నాయి. దీని ఉద్దేశం మీకు అర్థమై ఉండిద్ది. కాకపోతే ఏంటంటే మేము ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అయితే ఇక్కడ జరగట్లా. గ్రామ పంచాయతీ ప్రణాళిక తయారు చేయాలంటే ప్రధానంగా ఎవరుంటారు? గ్రామ పంచాయతీ అంటే ఎవరు ఉండాలా? సర్పంచ్ గారు ఉండాలా, పంచాయతీ సెక్రటరీ గారు ఉండాలా. వీళ్ళిద్దరు కూర్చొని ఏంటి ఇప్పుడు వచ్చిన మార్పు ఏంటి, ఎలా ప్లాన్ చేయాలా, గ్రామ అవసరాలు ఏంటి అనేది ఇక్కడ నేర్చుకుంటే ఇంటైనా మళ్ళీ గ్రామ పంచాయతీకి వెళ్ళి వాళ్ళ వార్డు మెంబర్లు అక్కడ ఉన్న గ్రామ పెద్దలను కూర్చోబెట్టుకొని మీరు మన గ్రామ అవసరాలు అనేది ప్రణాళిక తయారు చేసుకోవాలి. మరి పంతొమ్మిది మంది గ్రామ పంచాయతీలకి పంతొమ్మిది మంది సెక్రటరీలు అయితే సంతకాలు ఉన్నాయి, కానీ ఇక్కడైతే అందరి మంది ఉండారో లేదా బయట వెళ్ళారో తెలియదు. పంచాయతీ సెక్రటరీస్ అందరూ వచ్చారు, సంతోషం. సర్పంచులు అయితే చాలామంది తక్కువ వచ్చారు. మనం మొదటి నుంచి కూడా ఈ
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.